మందా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు గుంటూరు ప్రభుదాసు మాదిగ పలు చోట్ల కమిటీలు ఏర్పాటు చేయటం జరిగినది. అందులో భాగంగా తూర్పు క్రిస్టియన్ పాలెం, సర్వేరెడ్డిపాలెం, ప్రగతి కాలనీ, ఎన్టీఆర్ కాలనీ, కరుణా కాలనీ, పేర్నమిట్ట. ఒంగోలు టౌన్ అధ్యక్షుడిగా గుంటూరు ప్రభుదాస్ మాదిగ తన బాధ్యతలను తాను నెరవేర్చుకుంటున్నట్టు, చుట్టుపక్కల గ్రామాల్లో కమిటీల ఏర్పాట్లలో తను బాధ్యతను నెరవేర్చుకుంటున్నట్లు ప్రజలు ఆహ్వానిస్తున్నారు. ఘన స్వాగతం పలుకుతూ కమిటీలు ఏర్పాటుపై అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు టౌన్లో ఎక్కడా కమిటీలు లేని కారణంగా ఇప్పుడు కమిటీలు గుంటూరు ప్రభుదాసు గారి ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నందున అందరూ ప్రజలు, మాదిగ ఎంఆర్పిఎస్ ప్రజలందరూ స్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్న గుంటూరు ప్రభుదాసు మాదిగ.
వర్ధిల్లాలి బాబారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి.
వీడియో కార్లు తీసుకో.
ఆగబాకండి, మీరు రండి, ఇంకా బండ్లు వస్తాయి.